అదే నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియోలో మనం enforcement directorate version, Mamata Banerjee version, అలాగే మన వర్షన్ మూడు చెప్పుకుందాం. ముందుగా వెస్ట్ బెంగాల్లో ఒక్కసారిగా కలకలం రేగింది. దేని గురించి? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు, ఈడీ వాళ్ళు ప్రతీక్ జైన్ అనబడే ఐప్యాక్ సంబంధించిన ఒక డైరెక్టర్ దగ్గర వాళ్ళ ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్న టైంలో enter the dragon Mamata Didi enter అయ్యారు. ఎంటర్ అయ్యి తన టీఎంసీ పోలీసులతో, టీఎంసీ బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన సోదరులతో అందరితో కలిపి బాగా హడావిడి సృష్టించిన తర్వాత తను కొన్ని ఫైల్స్ని, వాటిని అక్కడున్న హార్డ్ డిస్క్ని వాటిని అన్నిటిని పట్టుకుని వెళ్ళిపోవడం జరిగింది అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్తున్న విషయం ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా వాళ్ళు కేసు వేయడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కోల్ స్కామ్కి సంబంధించి హవాలా జరిగింది. ఈ హవాలాకు సంబంధించిన వేల కోట్ల, వందల కోట్ల, ఏదో కోట్లు, ఇండియాలో ప్రతిదీ వందల కోట్లు, వేల కోట్లు కాబట్టి ఈ డబ్బు ఐప్యాక్ కూడా కొంత హవాలా జరిగింది అని తెలుసుకున్న సందర్భంగా ప్రతీక్ జైన్ దగ్గరికి మేము రావడం జరిగింది. అక్కడ మమతా బెనర్జీ గారు వచ్చి ఇలా ఎవిడెన్స్ని అంతా నాశనం చేసి కొంత ఎవిడెన్స్ని ఆమె పట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఆమె మీద ఈ మొత్తం జరిగిన ప్రహసనం ఏదైతే ఉందో దాని మీద సిబిఐ దర్యాప్తు జరిపిస్తే ఇంకా చాలా కొత్త విషయాలు బయటికి వస్తాయి అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సుప్రీంకోర్టులో ఒక పిల్ వేశారు. ప్రతిగా మమతా బెనర్జీ గారు ఆ రోజే ఫైల్స్ అవి తీసుకెళ్ళిపోయిన తర్వాత వెంటనే ఇమీడియట్గా ఎక్స్పెక్ట్ చేసినట్టు ఒక ర్యాలీ చేశారు. ఆవిడే గవర్నమెంట్, ఆవిడ మీద ఆవిడే ఎప్పుడు ర్యాలీ చేస్తూ ఉంటారు. అది అక్కడ ప్రజల విజ్ఞత వదిలిస్తే మనం బెటర్. ఆమె ర్యాలీ చేశారు. ర్యాలీ చేసిన తర్వాత మొత్తం మీద ఇప్పుడు ఆమె ఏం చెప్తున్నారంటే, ఆమె వర్షన్ కానీ మనం వింటే, ఈ ఐప్యాక్ సంస్థ నా ఎలక్షన్కి సంబంధించినవన్నీ చూస్తుంది. గడిచిన రెండు మూడు ఎలక్షన్లు ఎన్ని సంవత్సరాల దరిద్రం అయితే అన్ని సంవత్సరాల దరిద్రం నుండి అది చూస్తుంది. కాబట్టి మా విషయాలన్నీ వాళ్ళు తెలుసుకొని రేపొద్దున్న ఎలక్షన్లో మమ్మల్ని ఓడించడానికి వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పి ఆవిడ కూడా మా వాదన వినండి అని సుప్రీంకోర్టులో ఆవిడ కూడా ఒక పిల్లు వేయడం జరిగింది. ముందుగా హైకోర్టులోనే గొడవ జరిగితే హైకోర్టు కూడా మమతా బెనర్జీ సపోర్టర్స్ వచ్చి అక్కడ కూడా వాదనలు అవి సరిగ్గా జరగకుండా ఇది చేశారు హైకోర్టులో కూడా. బేసిక్గా ఇది బేసిక్గా అక్కడ జరిగిన రెండు రకాల వర్షన్లు. మరి మన వర్షన్ ఏంటంటే, ఇప్పుడు ఆమె చేసినది న్యాయానికి చట్టానికి వ్యతిరేకంగా చేసిన విషయం. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ చెప్పింది నిజమా, మమతా బెనర్జీ చెప్పింది నిజమా అన్నది తర్వాత చట్టాలు, కాలాలు, దర్యాప్తులు నిర్ నిర్వహిస్తాయి నిర్ణయిస్తాయి. వాటిని పక్కన పెడదాం. కానీ ఆమె చేసిన పనులు ఏవైతే ఉన్నాయో అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్ అంటే చట్టం తన పని తను చేసుకుంటే దాన్ని అడ్డుకోవడం ఒక ముఖ్యమంత్రిగా, అలాగే తను అక్కడి నుంచి ఎవిడెన్స్ ఫైల్స్ని అవి తీసుకెళ్ళిపోవడం, ఇవన్నీ జరిగింది. నరేంద్ర మోడీ గారు అవ్వచ్చు లేదా అమిత్ షా గారు అవ్వచ్చు, ఎవరైనా బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి, పోనీ అమి అమిత్ షా గారు అనుకుందాం హోంమంత్రి, ఆయన్ని సూటిగా మనలాంటి వాళ్ళు అడుగుతున్న ప్రశ్న, ఇవన్నీ చట్ట వ్యతిరేకమైన పనులు, ఆమె మీద మీరు ఎందుకు చర్య తీసుకోలేదు? ఇమీడియట్గా ఫస్ట్ తీసుకోవాల్సిన చర్య మీరు ఎందుకు తీసుకోలేదు కూడా మనం చెప్పొచ్చు. మీరు ఎందుకు తీసుకోవాలంటే రేపు పొద్దున్న ఎలక్షన్ ఉంది, ఆవిడకి సింపతి వచ్చేస్తుంది, సింపతి రావచ్చు, ఆవిడ గెలవచ్చు, వెస్ట్ బెంగాల్ ఇంకొక ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవచ్చు, లేదా మొత్తం బంగ్లాదేశీలతో ఆక్యుపై అవ్వచ్చు, నష్టం ఏం లేదు. కానీ చట్టానికి ఎవరు అతీతులు కాదు అని ఒక మెసేజ్ కానీ ఇచ్చుంటే కనీసం మీరు తిన్న తిండికి అద్దంలో మీరు చూసుకున్న మొహానికి ఒక ఫీలింగ్ అయితే వచ్చి ఉండేది. అది భారతదేశంలో సాధారణంగా ప్రభుత్వాల దగ్గర మిస్ అవుతుంది. ఎందుకంటే ఏమీ లేని అనామకుడు ఎవడో నాలాంటి గొట్టంగాడు ఎవడైనా ఆ పని చేస్తే ఈ పాటికి చట్టాలు విపరీతంగా ఇచ్చేస్తాయి. ఎవరో కాన్ల గురించి ఒక అమ్మాయి అనేది అమ్మాయిని పెట్టేస్తారు, ఆవిడ మీద కేసులు పెట్టేస్తారు. ఇలా బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళ మీద ఏం చేయమని ఏమైనా చేసేస్తారు. తీసుకెళ్ళి ఆవిడని బొక్కలో వేసి నాలుగు రోజులు చిప్పకూడు తినిపించి ఆ తర్వాత కోర్టులు ఏముంటాయో అన్నది నిర్ణయించుకుని ఉంటే కనీసం మీరు మగాళ్ళుగా, మనుషులుగా, ఏకలింగం వ్యక్తులుగా గుర్తించబడి ఉండేవారు. Just miss. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.